Hi అండి, good morning everyone, welcome back to our channel Thanvi multi vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేను ఈ వ్లాగ్లో ఏ ఏ వంటలు చేస్తాను మీతో share చేసుకుందామని చెప్పి అనుకుంటున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. మార్నింగ్ లేవగానే బ్రష్ వేసాను, వేసి బయటైతే మాప్ పెట్టి ముగ్గు అయితే పెట్టి కిచెన్లోకి అయితే వచ్చేసాను. కిచెన్లోకి వచ్చి దోశలోకి పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేశాను. ప్రిపేర్ చేసి మిషన్లో బట్టలు అయితే వేసాను. వేసి టైం లిమిట్ ఎక్స్ప్రెస్ థర్టీ అయితే పెట్టాను. బట్టలు వాష్ అయ్యే అంతలో నేను ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను, దోశ. సో ఒక పక్క దోశలు వేస్తూ ఇంకొక పక్క టీ అయితే పెడుతున్నాను మా హస్బెండ్కి నాకు. సో మా హస్బెండ్కి దోశలు వేసి ఇచ్చాక నేను కూడా వేసుకుని ఇక్కడ నా బ్రేక్ఫాస్ట్ అయితే ఫినిష్ చేస్తున్నాను. సో బ్రేక్ఫాస్ట్ ఫినిష్ అయ్యాక బట్టలు కూడా మిషన్ నుండి బయటకు వచ్చేసాయి. సో ఇప్పుడు నేను డాబా పైకి ఆరేయడానికి అయితే వెళ్తున్నాను. సో చూడండి, ఫైనల్లీ బట్టలు అయితే ఆరేసాను. బట్టల్ని ఆరేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉండే పావురాల్ని అండ్ ఇక్కడ ముందుండే చెట్లని చూసుకోవడం నాకు అలవాటు. చూడండి, రోజ్ ఫ్లవర్ ఎంత అందంగా విచ్చుకుంటుందో ఇప్పుడే. సో రేపటి వరకు అయితే మంచిగా ఫ్లవర్ అయితే వస్తుంది. సో చూడండి, ఈ రోజ్ ఫ్లవర్ చెట్లు కూడా చాలా మొగ్గలు అయితే వేసాయి. యాక్చువల్లీ రెండు ప్లాంట్స్ ఇక్కడ ఆల్రెడీ టమాటో పండు ఒకటి రైప్ అవుతుంది, మంచిగా పండుతుంది. లిల్లీ ఫ్లవర్స్ కూడా వచ్చేసాయి. ఫైనల్లీ నేను ఇక్కడ బట్టలు అయితే ఆరేసి కిచెన్లోకి అయితే మళ్ళీ వచ్చాను. వచ్చి ఇక్కడ tomato curry and boiled egg అయితే చేస్తున్నాను. So tomato boiled egg combination మీకు ఎంతమందికి ఇష్టమో కింద కమెంట్ సెక్షన్లో share అయితే చేయండి. నాకైతే చాలా ఇష్టము. అండ్ ఇంకొక పక్క రైస్ కూడాను. మార్నింగ్ తిన్న బ్రేక్ఫాస్ట్ అయితే కొన్ని బౌల్స్ అయితే ఉండే సింక్లో, అవి కూడా నీట్గా కడిగేసాను. వంట అయిపోయాక బట్టలు అయితే ఆరిపోయాయి, అవన్నీ అయితే మళ్ళీ పైకి తీసుకొచ్చాను. ఇంకా వాటిని మడతలు పెట్టాలి. అండ్ ఇక్కడ నేను దోసకాయ తింటున్నాను. దోసకాయ తింటూ ఇక్కడ సర్వపిండి స్నాక్ అయితే చేస్తున్నాను. ఈవినింగ్ ఫైవ్ అలా అవుతుంది. సో చూడండి, ఓన్లీ బియ్యం పిండిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకున్నాను. అవేంటో షార్ట్లో అయితే అప్లోడ్ చేశాను, చూసేయండి. సో సర్వపిండి అయితే ఇలా పెట్టేసుకుంటాను. ఇది తెలంగాణ స్పెషల్ సర్వపిండి, నాకైతే చాలా ఫేవరెట్. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మోస్ట్లీ నేను దీన్ని ఎక్కువగా చేసుకుంటాను. మమ్మీ ఎంత అప్పాలు చేస్తా అన్నా కానీ నేను అప్పాలు వద్దు మమ్మీ, నాకు ఇదే చెయ్యి ఇదే చెయ్యి అని చెప్పి మమ్మీని ఊరికే అడుగుతూ ఉంటాను. మమ్మీ నాకు ఎక్కువ ఇది చేసి పెడుతుంది. సో నాకు ఇది బాగా అలవాటు అయిపోయింది అండ్ ఫేవరెట్ కూడా అయిపోయింది. అండ్ సర్వపిండి లవర్స్ ఎవరైతే ఉన్నారో దానికి కూడా ఒక కామెంట్ అయితే చేసేయండి. ఈ సర్వపిండి మాడిపోకుండా లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్లో కుక్ చేసుకుంటే క్రిస్పీగా సర్వపిండి అనేది రెడీ అయిపోయింది. ఈవినింగ్ స్నాక్స్కి పిల్లలకి పెట్టండి, చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. అండ్ డిన్నర్లోకి నేను ఒక రెండు వెరైటీగా ఆమ్లెట్స్ అయితే వేసుకొని సైడ్ డిష్గా ఆనియన్స్ వేసుకొని నా డిన్నర్ని అయితే ఇక్కడ నేను కంప్లీట్ చేస్తున్నాను. అండ్ ఆ తర్వాత మార్నింగ్కి నేను ఇక్కడ పల్లీలు అయితే నానబెట్టుకుంటాను. నైట్ నానబెట్టేసుకుంటాను, మార్నింగ్ వరకు నానిపోతాయి. అండ్ దీంట్లోకి బెల్లం కలిపి తింటున్నాను నా డైట్లో డైలీ. సో పల్లి బెల్లం తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అది అది కూడా నేను షార్ట్లో అప్లోడ్ చేశాను, ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో అది కూడా ఒకసారి చెక్ చేసేయండి. పల్లి బెల్లం డెడ్లీ కాంబినేషన్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. And full protein rich food కూడా ఇది. ఒకసారి మీరు మీ డైట్లో చేంజ్ చేసుకున్నారంటే అస్సలు ఇంకా స్కిప్పే చేయరు, అంత టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. ఇప్పుడు నైట్ ఎయిట్ అలా అవుతుంది. ఫ్రిడ్జ్లో ఒక మస్క్ మిలన్ కనిపించింది, దాన్ని ఇట్లా నేను జ్యూస్ అయితే చేసుకొని తాగేస్తున్నాను. అమ్ము నైట్ అన్నం తినకుండా ఇలా ఆమ్లెట్ అయితే అడిగింది, అమ్మకు కూడా ఆమ్లెట్ అయితే ఇక్కడ వేసి ఇచ్చేసాను. ఇక్కడ నేను రేపు మార్నింగ్కి ఇడ్లీ వేద్దామని రవ్వనైతే మూడు గంటల ముందే నానపెట్టేసుకున్నాను. అండ్ ఇక్కడ పప్పు కూడా నానపెట్టేసి మిక్సీ అయితే పట్టేసాను. ఇప్పుడు రెండింటిని బాగా మిక్స్ చేసి రేపు మార్నింగ్ కోసం రెడీగా పెట్టేసుకోవాలి. And that's the vlog today guys. రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, thank you for watching. Do subscribe for more.